హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఈరోజు వీడియో ఏంటనుకున్నారు? నాకు ఎర్లీ మార్నింగే మెలకువ రావడంతో అయితే బయటకు వచ్చేసరికి ఆకాశం ఎంత అందంగా కనిపించిందో చూడగానే నాకైతే భలే అనిపించిందండి. వెంటనే నేను ఇంకా ఫోన్ పట్టుకొని వీడియో అయితే చేశాను. అసలు స్పెషల్ ఏంటంటే ఒకవైపు అంతా నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా ఆ కలర్లో ఉంది, ఇంకో వైపు ఏమో ప్లెయిన్గా ఉంది. నాకు ఇంకా బాగా అనిపించింది, డిఫరెంట్గా అనిపించింది. ఫస్ట్ టైం నేనైతే ఇలా చూడటము బాగుంది కదా. మరి మీరు కూడా వీడియో చూస్తున్నప్పుడు అలా కనిపిస్తున్నప్పుడు మీకు కూడా బాగున్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా, ఇటువైపు అయితే మబ్బులు దిగినాయి, వర్షం కూడా ఇంకా చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. మా హస్బెండ్ అయితే ఇంట్లో లేరండి, ఎలక్షన్ డ్యూటీస్ కదా, దానివల్ల అయితే చాలా రోజుల నుంచి ఇంట్లో లేరు. మా బాబు నేను మాత్రమే ఉంటున్నాము. అది కాక ఈ రోజు వచ్చేసి అయితే నా బర్త్డే. అసలు నా బర్త్డే అని నాకే తెలీదు, అంటే అంత ఇంట్రెస్ట్ లేదు, తను లేరు, ఇంకా బాబు నేను ఇంకేముంటుంది చెప్పండి, ఇంట్లోనే కదా. ఇంకా అసలు ఆ థాటే నాకు అసలు అనిపించట్లేదు ఏమీ కూడా. ఇంకా అలా అయితే ఉండిపోయాము. ఏమైందంటే ఫుల్గా నైటు బాగా గాలి వచ్చింది అనుకుంటా. కిచెన్ దగ్గర అయితే నేనైతే ఒక డోర్ కర్టెన్ అయితే కట్టాను. గాలికి అనుకుంటా, అది ఆల్రెడీ చాలా సంవత్సరాలు అయిపోయిందండి, దగ్గర దగ్గర త్రీ ఫోర్ ఇయర్స్ అయిపోయి అయితే అయిపోయింది. తెగిపోయింది అనుకుంటా, శుభ్రంగా చిరిగిపోయి ఎగిరిపోయి. నేను చుట్టూ చూసుకుంటున్నాను, ఇంకా తీరా చూసేసరికి ఏమో వాళ్ళ ఇంట్లో పడింది వెళ్ళి. ఇంకా దాన్ని తీసుకురావడానికి అయితే నాకు అసలు అవ్వలేదు. బాబుకేమో ఫస్ట్ టిఫిన్ పెట్టేసి సరేలే కొంతసేపు ఆడుకుంటాడు కదా అని ప్లేట్లో అలా పెట్టేసి ఇచ్చానండి. అసలు చూసారు కదా ఎంత శుభ్రంగా చేతుల నిండా చేసేసుకొని పళ్ళెంలో చేసేసుకొని ఏదో వాడికి నచ్చినంత చిన్న చిన్నగా అయితే తీసుకొని తిన్నాడు. అంటే సరదాగా అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలి కదా, వాళ్ళు కూడా సరదాగా చేస్తూ ఉంటారు, కొంచెం అలవాటు కూడా అవుతూ ఉంటుంది నోట్లో పెట్టుకోవడము అని చెప్పి అలా అయితే ఇచ్చాను. ఇది ఏంటంటే మా హస్బెండ్ అయితే జ్యూసర్ అయితే ఆర్డర్ పెట్టారు, ముందు రోజు అయితే వచ్చిందండి. నేనైతే ఇలా వీడియో చేశాను. బాబుకి అప్పుడప్పుడు నేను జ్యూస్ చేస్తూ ఉంటానండి, క్యారెట్ అనగా లేదంటే ఎక్కువ దానిమ్మ చేస్తూ ఉంటాను. దాంతో ఏంటంటే వడ పోసుకొని చేయాలి కదా, అది కొంచెం పిప్పులాగా చిన్నది పడిపోయినా సరే అసలు వాడు తాగడానికి ఇష్టపడ్డు. మామూలుగా జ్యూస్ తాగడానికి అయితే అసలే ఇష్టపడ్డండి మా బాబు. దాంతో మా హస్బెండ్ ఏమో జ్యూసర్ ప్లస్ మిక్సీగా కూడా మనం యూస్ చేసుకోవచ్చు, దానిపైన ఉంది కదా ఆ బ్లాక్ కలర్లో ఉన్న కప్పు తీసేసి మనం అందులో చిన్న హోల్లాగా ఉంది చూడండి రౌండ్గా, దాంట్లో మనం ఏదైతే జ్యూస్ చేసుకుంటున్నామో వాటిని జస్ట్ చిన్న చిన్న కట్ చేయాల్సిన అవసరం లేదు, పెద్ద పెద్దవి అందులో వేసేసుకుంటే ఆ సైడ్ని చూడండి ఒక కప్పులాగా అయితే ఉంది, అందులోకైతే జ్యూస్ అయితే వచ్చేస్తుంది. మిక్సీ అన్నాను కదా, అదిగోండి రెండు మిక్సీ గిన్నెలు అయితే ఇచ్చారు. ఇది ఇది ఒకటి జ్యూసర్ లాగా అయితే ఇచ్చారు. మనం ఎప్పుడైనా అంటే చిన్నగా దానిమ్మ చిన్న చిన్న గింజలు ఏమైనా ఉంటాయి కదా, వాటిని చేసుకోవడానికి అయితే బాగుంటుంది. ఈ పెద్దవి ఏంటంటే పెద్ద పెద్దగా క్యారెట్ బీట్రూట్ మనం పెద్ద పెద్దగా వేసుకునేవి అయితే ఆ లోపల ఉన్నదాన్ని మనం మిక్సీగా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఈవినింగ్ అండి త్రీ ఇలా అవుతుంది ఇంకొచ్చేసారు. నేను అస్సలు అనుకోలేదు వస్తారనుకొని చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. పాపం చాలా రోజులు అయింది కదా, బాబు మీద అయితే పాపం చాలా దీవి పెట్టుకున్నారు. ఒక్కసారిగా అయితే చాలాసేపు అయితే ఆడుకున్నారు. ఎక్కడ లగేజ్ అయితే అక్కడ పెట్టేసి ఇంకా నాకైతే ఇంకా నువ్వు వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఫ్రెష్ అప్ అయిపోయి అనేసరికి మరి వచ్చిందే లేట్ కదా, ఇంకెందుకులే మూడ్ ఆఫ్ చేసుకోవడము, ఇప్పుడు వరకు వెళ్ళనా కొంచెం ఫీల్ అవుతూ ఉన్నాం కదా అని చెప్పి వెంట వెంటనే ఇంకా తలస్నానం చేసేసుకొని దేవుడికి దీపం అయితే పెట్టేశానండి. అలానే ఈవినింగ్ అవుతుంది కదా, మరి బయటికి వెళ్ళగలమా లేదని చెప్పేసి ముందైతే ఇంట్లో దీపం పెట్టేసుకున్నాను నేను. చూశారు కదా, నాకైతే హ్యాపీగా అనిపించిందండి. నేను ఇవన్నీ చేసుకుంటుంటే మా ఆయనేమో మా బాబుని చూసుకొని ఆ లగేజ్ అంతా పట్టుకొని వచ్చారు కదా, అదంతా ఇంకా ఓపెన్ చేసేసి ఎక్కడొక్కడైతే కొంచెం సర్దుకుంటున్నారు. మళ్ళీ నేను అవి చేసినట్లయితే ఇంక ఇటు లేట్ అయిపోద్ది అని చెప్పేసి తనే ఏవి ఇంపార్టెంటో మళ్ళీ బ్యాగ్లో ఉంచుకొని అవన్నీ అయితే సర్దుకున్నారండి. నేనైతే ఇదిగోండి ఇలా అయితే రెడీ అయిపోయాను. ఎప్పుడు మామూలుగానే కదా, అప్పుడప్పుడైనా ఇలా ట్రెడిషనల్గా రెడీ అవుదామని చెప్పి ఇలా శారీ కట్టుకొని ఇలా అయితే రెడీ అయ్యానండి. మా హస్బెండ్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయి అవన్నీ సర్దుకొని, అంటే చెప్పలేము మళ్ళీ మాకు వెంటనే డ్యూటీ పడితే పడవచ్చు, ఎందుకంటే జూన్ నాలుగున రిజల్ట్ కదా, అంతవరకు కూడా మేము ఉంటామో ఉండమని అయితే తెలియదని చెప్పి యూనిఫామ్స్ అవన్నీ అయితే ముందు వాష్ చేసేసుకున్నారు వాషింగ్ మిషన్లో వేసుకొని. మా బాబాయ్ మా బాబునైతే చూడండి వాళ్ళ నాన్నే స్నానం చేపించేసి ఇలా రెడీ చేపించేశారు. నేను ఏంటంటే వాడికి అన్నీ బయటకు వెళ్ళామంటే చాలు కదా బాబు కోసం, ఇంకా అన్నీ అయితే రెడీగా పట్టుకోవాలి, ఏది మర్చిపోయినా సరే బయట ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇంకా తనైతే హెల్ప్ చేశారు. అస్సలు కోపం పడలేదు పాపం, బయట నుంచి డ్యూటీ చేసుకొని వచ్చిన, ఎందుకంటే ఇప్పటి వరకు నేను ఇంట్లోనే ఉన్నాను కదా, మళ్ళీ అంటే కొంచెం ఫీల్ అయినా తను కూడా ఇంకా ఫీల్ అవుతారని చెప్పి ఇలా అయితే రెడీ అయిపోయి బయటకైతే వచ్చేసాము. నాకైతే ముందుకైతే వచ్చి రాగానే చిన్న ఫోటో, అంటే ఫ్రేమ్ గట్ట కాదు, జస్ట్ ఈ లుక్లో ఒక్క ఫోటో అయితే తీసుకొని ఉంచుకుందామని చెప్పి ఫోటో స్టూడియోకి అయితే వెళ్దాం అనుకున్నాను. కానీ అటు వెళ్ళేసరికి నాకు ఎందుకో పువ్వులు అయితే కొనుక్కోవాలనిపించిందండి. వెంటనే వెనక్కి తిరిగి వచ్చేసి అయితే ఇక్కడున్న బామ్మ దగ్గర అయితే ఒక మూర పువ్వులు అయితే తీసుకున్నాను. మల్లె పువ్వులు ఈ సీజన్లో తక్కువ ఉంటాయి కదా, కాకపోతే దండ కాబట్టి కొంచెం ఎక్కువ కష్టపడింది. మామూలుగా అయితే ఇప్పటి వరకు జస్ట్ ఒక కవర్లో కొంచెం పువ్వులు అయితే ఉంటే ఒక టెన్ రూపీస్కి అయితే ఇచ్చేవారు. నేనైతే ఒక మూర మల్లె పువ్వులు తీసుకొని మామగారిని పెట్టమంటే ముందైతే అసలు పెట్టడానికి ఇష్టం లేదు. పర్లేదు మా అమ్మ పెట్టండి, నాకు క్లిప్ అవ్వటం లేదు అనేసరికి అయితే కళ్ళకి జస్ట్ అంటే ఆ పువ్వుని తీసుకొని కళ్ళకి దండం పెట్టుకొని అయితే పెట్టారు. ఎందుకంటే పెళ్ళయిన తర్వాత పువ్వులు అనేవి చాలా ఇంపార్టెంట్ కదా ఆడ ఆడపిల్లకి వచ్చేసి, అందుకని చెప్పి దండం పెట్టుకొని అయితే పువ్వులు పెట్టారండి నాకు. అయినా పెద్దవాళ్ళు ఎప్పుడూ కూడా అంటే వాళ్ళ ఆశీర్వాదం ఎప్పుడూ మంచిదే కదా. అది బయట వాళ్ళైనా సరే ఇంట్లో వాళ్ళైనా సరే నాకు బాగుండాలనే చెప్పే కదా ఆవిడ కళ్ళకి దండం పెట్టుకుని మరీ పువ్వులు పెట్టారు. నాకైతే బాగా అనిపించింది. ఇదిగోండి ఆ పక్కన ఫోటో స్టూడియో ఉంది. ఇంకెక్కువ టైం వేస్ట్ చేయకుండా ఆల్రెడీ చాలా చీకటి అయితే అయిపోతుంది. ఇక్కడైతే మేమైతే ఒక ఫోటో అయితే తీసుకున్నాము. ఫోటో తీసుకున్నాను కానీ నాకైతే అంత నచ్చలేదండి. కాకపోతే సరేలే అని చెప్పి <laughs> కాంప్రమైజ్ అయిపోయాను. చిన్న ఫోటోనే కదా, గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పి. ఇంకా బయటకు రాగానే నాకు ఇలా పెట్టిన పానీపూరి అంటే చాలా ఇష్టము. చూడగానే ఇంకా అసలు వెంటనే ఇంకా మా హస్బెండ్ ఆపేసి వెంటనే పానీపూరి తినేసాను. తినడానికైతే మాత్రం అసలు ఎక్కువసేపు ఆలోచించరు, పర్లేదు తినమనే అంటారు. బయట ఎంత పని ఉన్నా సరే తినేటప్పుడు మాత్రం ఏం కాదు తిననే అంటారు. <laughs> నేను కొంచెం బయట తినడానికి ఎవరైనా చూస్తారేమో అని కొంచెం కొద్ది కొద్దిగా అనిపిస్తూ ఉంటుంది కదా, దానికైతే అస్సలు ఒప్పుకోరండి. నువ్వు తింటున్నావు వాళ్ళందరి గురించి నీకెందుకు, నువ్వు ఫ్రీగా హ్యాపీగా తిను అని చెప్పైతే అంటారు. ఇంకా పానీపూరి అయితే ఫుల్గా లాగించేశాను. ఇదిగోండి పక్కనున్న థియేటర్కి అయితే వచ్చేసాము, ఐనాక్స్కి. మూవీ వచ్చేసి కృష్ణమ్మ అంట. మేము మూవీ నేమ్ స్టార్ట్ అయ్యేసరికి వచ్చాము. ఎందుకంటే ఈ మూవీకి తీసుకొని వచ్చారు. అసలు మ్యాక్సిమం అంతా సినిమా అంతా కూడా విజయవాడలోనే తీశారండి. అది వచ్చేసి ఏమొచ్చి ఉండవల్లి కేవ్స్, అందుకనే జస్ట్ ఒక చిన్న క్లిప్ అయితే తీశాను. ఇంకా మా బాబునైతే మా హస్బెండే చూసుకున్నారు. వాడికి ఇటువైపు బిస్కెట్స్ ఏవో ఒక స్నాక్స్ ఇస్తూ ఉండటము, ఇతర పాలు పట్టడము. అందుకే వాడు కొంచెం అయితే అలా మూవీ చూడనిచ్చాడు. ఇంకా తను మా ఆయన ఉంటుండగా నాకు మూవీ చూడడానికి అయితే ప్రాబ్లం అయితే ఏమీ ఉండదండి. బాబునైతే తనే హ్యాండిల్ చేస్తారు. ఇంకా వెంటనే ఆ పక్కన ఉన్న రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. వచ్చి రాగానే ఇదిగోండి, అసలే క్రికెట్ పిచ్చి, దాంట్లో ఇంకా ఆర్సీబీ అంటే చాలా పిచ్చి కదా. వీళ్ళు ఎంతమందికంటే ఆర్సీబీ అంటే ఇష్టం, మా ఆయనకైతే ఇష్టం కదా అసలు పిచ్చి. చాలా బాగా చూస్తారు మ్యాచ్ వచ్చేసరికి. అందుకే వెంటనే చూడగానే అక్కడ ఏమొచ్చి ఒక్క ఫోటో తీయే మాకు అని ఈ రెస్టారెంట్లో, అంటే ఆ పక్కన ఏమొచ్చి చాలా బాగుంది లైటింగ్లతో. దాంతో ఏముంది చెప్పండి, మనకి ఎక్కడైనా ప్లేస్ నచ్చినట్లయితే ఫస్ట్ మన ప్రిఫరెన్స్ ఇచ్చేది ఫొటోస్కే కదా. ఇంకా ముగ్గురము కూడా అక్కడ ఫొటోస్ అయితే కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఇంకా కొంచెంసేపు వెయిట్ చేసేసి లోపలికి వచ్చేసరికి యాక్చువల్లీ ఏంటంటే మనకి ఉన్నది ముగ్గురమైనా సరే బాబు చిన్నాడు కదా అని రెండు ప్లేసులు ఇచ్చారనుకోండి సరిపోనే సరిపోదు. అందుకని చెప్పేసి నాలుగు సీట్లు ఉన్నదే ఇచ్చారు. అంటే నాలుగు చైర్స్ ఉంటే బాబుని కూడా కూర్చోపెట్టుకోవడానికి బాగుంటుంది కదా. వాడితోనే ఇంకా మామూలు యుద్ధం చెయ్యాలా తినేటప్పుడు, అమ్మ నాయన. అప్పటికి చూడండి వాళ్ళ నాన్న ఎంత గట్టిగా పట్టుకున్నా ఏది పడేద్దామా ఏది పీకేద్దామా అని చూస్తూనే ఉంటున్నాడు. ఇంకా తను హ్యాండిల్ చేస్తుంటే మెనూ కార్డు ఉంటుంది కదా, దాన్ని మాకన్నా ముందు వాడే ఓపెన్ చేసి చూసేస్తున్నాడు. చూసారు కదా.
కానీ చాలా జాగ్రత్తగా అయితే ఉంచాము అవన్నీ, ఎందుకంటే ఏం పడేస్తాడో తెలియదని చెప్పి. మేమైతే బిర్యానీ వచ్చేసి నల్లి గోష్ బిర్యానీ అంట, మటన్ బిర్యానీ కొంచెం రెండు పీసెస్ అయితే ఇస్తారు, మిగతాది రైస్ ఇచ్చేసి ఒక ఎగ్ అయితే ఇస్తారండి. అదైతే ఆర్డర్ చేశారు బాగుంటుందని చెప్పి. మామూలుగా అయితే బయట తినేద్దాం అనుకున్నాను. ఈ రెస్టారెంట్ ఏంటో మరి ఎలా చూసారో, బయట ఓపెన్ ప్లేస్లో కూడా లేదు, చాలా లోపలికి అంటే ఇరకిరకల్లో ఉన్నట్టు లోపలికైతే ఉందండి. అసలు అక్కడ రెస్టారెంట్ ఉందని కూడా అంత తెలీదు, కానీ అసలు చాలామంది వస్తున్నారు రెస్టారెంట్కి అయితే. ఫుడ్ వచ్చేసి అయితే బాగుంది తినడానికైతే, అంటే స్పైసీగా కాదు కానీ చాలా ప్లెయిన్గా స్మూత్గా తినచ్చు మనం రైస్. అంటే ఇప్పుడు మనం బిర్యానీని తినగానే కొంచెం ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది కదా, కొంచెం కారంగా అలాగా, అలా ఏం లేదు, చాలా స్మూత్గా అయితే ఉంది. ఇంకా తినేసాక కొన్ని పిక్స్ అయితే ఇలా తీసుకున్నాము, ఏ ఏ ప్లేసులకు వెళ్ళాము అవన్నీ కూడా. ఇదేనండి. చక్కగా చక్కగా బయటికి వెళ్ళి ఒక ఫోటో తీసుకొని మూవీ చూసేసి రెస్టారెంట్కి వెళ్ళి మంచిగా ఫుడ్. ఈరోజు నా బర్త్డే అయితే ఇలా అయితే అయిపోయింది. లాస్ట్ మినిట్లో నాకైతే ఇంకా గుర్తొచ్చింది నా బర్త్డే అని చెప్పి హ్యాపీగా అయితే ఇంకా ఫీల్ అయ్యానండి. చూసారు కదా, మరి ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. Bye bye.